విశాఖ వాసులు పర్యాటకుల కోసం ఎంతో ఆసక్తికరమైన సదావసరం రాబోతుంది. నగరంలో పర్యాటకులను మరింత సులభంగా తక్కువ ఖర్చుతో ఆకట్టుకోవడానికి VMRDA integrated card పేరుతో కొత్త ప్లాన్ను ప్రవేశపెట్టబోతుంది. ఈ కార్డు ద్వారా Visakhapatnam లోని మ్యూజియంలు, పార్కులు వంటి 9కి పైగా పర్యాటక ప్రదేశాలను సందర్శించవచ్చు. ఇప్పటి వరకు ప్రతి పర్యాటకుడు ప్రతి దేశానికి వేరువేరు టికెట్లు కొనుగోలు చేయవలసి వస్తుంది. దీనివల్ల సమయానికి అదనపు వ్యయం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ కొత్త ఇంటిగ్రేటెడ్ కార్డు ద్వారా పెద్దవారు అన్ని ప్రదేశాలను చూడడానికి 485 రూపాయల కంటే తక్కువ, సుమారు 250 నుండి 300 చుట్టుపక్కల ఖర్చుతో సందర్శించగలుగుతారు. పిల్లలకు ఖర్చు తక్కువ, సుమారు 250 అవుతుంది. ఈ కార్డులో QR code సౌకర్యం కూడా ఉంటుంది. దీనివల్ల ప్రవేశ ప్రక్రియ వేగవంతము అవుతుంది మరియు ప్రతి పర్యాటకుడు ఏ ప్రదేశం ఎన్నిసార్లు సందర్శించారు అన్న వివరాలను సులభంగా తెలుసుకోవచ్చు. VMRDA ఈ కొత్త విధానం ద్వారా స్థానిక పర్యాటకుల కోసం ప్రత్యేక లాభాలను కూడా ఏర్పరుస్తుంది. రోజు పార్కులకు వచ్చేవారు లేదా తరచుగా పర్యాటక ప్రదేశాలను సందర్శించేవారు ఈ సభ్యత్వ కార్డుల ద్వారా ఎక్కువ ప్రయోజనం పొందగలుగుతారు. అందులో భాగంగా పర్యాటకుల కోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ను కూడా అందిస్తున్నారు. పర్యాటకుల కోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ను కూడా అభివృద్ధి చేస్తున్నారు. దీని ద్వారా ప్రతి ప్రదేశంలో టికెట్ కోసం లభించవలసిన అవసరము ఉండదు. అదనంగా పర్యాటకులు తమకిష్టమైన కొన్ని ప్రదేశాలను ఎంచుకునే అవకాశం కూడా కల్పించబడుతుంది. అధికారుల ప్రకారం ఈ కొత్త విధానం Visakhapatnam పర్యాటక రంగానికి గణనీయమైన ప్రోత్సాహం అందించనుంది. కేవలం తక్కువ ఖర్చుతో పర్యాటకులు సులభంగా అనేక ప్రదేశాలను అనుభవించగలరని, తద్వారా పర్యాటక సంఖ్య పెరుగుతుందనేది VMRDA ఆశాజనకంగా భావిస్తుంది. ఈ ఇంటిగ్రేటెడ్ కార్డులు 2 నెలల్లో అందుబాటులోకి రానున్నాయి.